ఇప్పుడు మనం ఏం చేస్తున్నామమ్మా?
కొబ్బరి బూరెలు చేస్తాం.
కొబ్బరి బూరెలు చేస్తున్నాం. సో మీరు పాకం చేస్తున్నారు ఇప్పుడు.
కొంచెం గట్టి పాకం వచ్చిన తర్వాత కొబ్బరి వేసేసుకో
కొబ్బరి వేసేయాలి, రైట్.
వేసేసి తిప్పి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి పిండి పోసుకోవాలి.
ఓకే.
కొంచెం ఆయిల్ పోసి
ఎండు కొబ్బరి కూడా యూస్. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే ఆ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉంటుందా?
ఆయిల్ వేస్తాం కంపల్సరీ పాకంలో.
ఇప్పుడు అట్లా తిప్పపోతే ఉండలు కడుతుంది. ఇప్పుడు ఆయిల్ తీసుకుంటున్నారా?
అవును
ఆయిల్ అంతా ఒక లీటర్ పడుతుందా? ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కాలా?
అవును.
వీటిలో ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదా? ఇప్పుడు అట్లా చేశారు. నూనె వేడెక్కిందమ్మా, వేస్తారా?
ఇది కూడా అంతేనమ్మా, ఒకటి పొంగిన తర్వాత
బూరె అంటే ఆ పొంగటంలోనే ఉంటుంది కదా మొత్తం. పొంగాలి అంటే కొంచెం మందంగా ఏమైనా చేయాలా? అట్లా అంత అవసరం ఏం లేదా?
బూరెలు కొంచెం మందంగా చేసుకుంటాము,
ఆహా,
మరీ మందం కాదు.
అదే అదే.
ఇప్పుడు బూరెల టేస్ట్ చూసి చెప్తారా?
రైట్. మరి బూరెలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆహా, ఇవైతే ఇంకా కమ్మగా ఉన్నాయి. అరిసెలు బాగున్నాయా బూరెలు బాగున్నాయా అంటే నేను ఏది చెప్పలేను. బూరెలు అయితే ఇంకా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి టేస్ట్ ఉందని చెప్పాలి. ఇషానీ గారు, ఇషానీ అమ్మగారు చేసిన బూరెలు తింటుంటే అమ్మ చేతి వంట తిన్న ఫీలింగ్ వస్తుంది. మీరు కూడా ఇంట్లో పాసిబుల్ అయితే చేసుకోండి. ఒకవేళ ఇంట్లో కుదరకపోతే కనుక ఇషానీ గారిని కాంటాక్ట్ అవ్వండి.